ఈరోజు ఒక వేదిక మీదకి అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేటికి 14 మాసాలు పూర్తి కావస్తా ఉంది. ఎన్నికల్లో మన మేనిఫెస్టో, వచ్చే ప్రభుత్వం మాదైతే ప్రజలకు ఇది చేస్తామని చెప్పి మనం చెప్పడం, ఒక్కరితో పోరాటం చేయలేక కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు ఏకమైతే తప్ప ఒక్కరితో పోటీ చేసే దమ్ము ధైర్యం కూడా కూటమి పెద్దలకు లేదు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడేటువంటి ఏక నాయకుడు రాష్ట్రంలో ఎవడు కూడా లేడు. ఒకవేళ ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి ఏ పార్టీకి ఏ సిద్ధాంతానికి వాళ్ళే ఎదురొడ్డి పోరాడేవారు. కానీ వారికి ఉన్నటువంటి నివేదికల ప్రకారం ఒకరొక్కరుగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి దరిదాపులు కూడా మీరు వెళ్ళేటువంటి పరిస్థితి లేదని చెప్పి సెంట్రల్ నివేదికని తెలుసుకొని ఆఖరికి బీజేపీ కూడా వీళ్ళకి వత్తాసు పలికి మూడు పార్టీలు కలిపి మన నాయకుడి మీద మన పార్టీ మీద పోటీ చేస్తే తప్ప వాళ్ళ గెలుపు జరిగేది కాదు. అది గెలిపే కాదు, ఒక పార్టీ అయితే గెలిపే, దాన్ని మనం కూడా ఒప్పుకుంటాం. ఏదైనప్పటికీ కూడా ఎన్నికలు జరిగినాయి, ప్రజలు విశ్వసించారు ఆ పార్టీల్ని, ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తారనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తామంటూ ఉన్నారు, ఎక్కువ సంక్షేమ పథకాలను అమలు చేస్తామంటున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంది కాబట్టి ఇవన్నీ అమలు జరుగుతాయి. ప్రశ్నించే గొంతు ఎవరిది? ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్ది.
ప్రశ్నించే గొంతు కాలో పట్టుకొని దేన్నైనా చేపిస్తానని చెప్పి ప్రజలకి కూడా మాయ మాటలు చెప్పి ప్రజలకు ఒక భరోసా కల్పించి ఎన్నికలు అయిన తర్వాత 14 మాసాలు పూర్తయినా ఇస్తామనేటువంటి ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల్ని చంద్రబాబు నాయుడు అమలు చేయకపోతే ప్రశ్నించే గొంతు ఎక్కడికి పోయింది అనేటువంటిది ఈవేళ ప్రజల తరపున మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఆడబిడ్డల మీద అగచాయాలు అకృత్యాలు జరిగేటప్పుడు ఆ ప్రశ్నించే గొంతు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక పట్టణాల్లో ఆడబిడ్డల మీద జరిగినటువంటి ఆ అకృత్యాలకి ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు మనం ఎక్కడ కూడా భయపడవలసిన అవసరంలా, ఆందోళన పడవలసినటువంటి అవసరం అంతకన్నాలా. ఎందుకు అని అంటే మనం ఓడిపోయాము అనేటువంటి మాట ప్రత్యర్థులు మాట్లాడుతున్నారే కానీ మనం అయితే ఓడిపోలా. ఎందుకు ఓడిపోలేదు? ఎన్నికల్లో ఓడిపోవచ్చేమోగా, కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాటలో ఎక్కడా కూడా మనం ఓడిపోలా. ప్రజలకు ఇచ్చినటువంటి మాటని ఎవరు ఓడిపోయారని అంటే కూటమి పాలకులు ఓడిపోయారు. ఇది మనం మాట్లాడుకునేటువంటి మాటలు కాదు. ఇదేదో ఈరోజు మన కార్యక్రమం కోటపాడులో ఏర్పాటు చేసుకున్నాం, అందు గురించి ఇక్కడ ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాం అనేటువంటి మాట కాదు. ఈరోజు గ్రామాల్లోకి వెళ్ళినా